సులువైన కార్యం ఏదైనా సులువైన కార్యం, సులువైన కార్యం ప్రభునికి సులువైన కార్యం. బలవంతుడు బలహీనుడు, బలవంతుడు బలహీనుడు, ఎవరైనా గాని సహాయము చేయుట సులువైన కార్యం, మన యేసుకు సులువైన కార్యం.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా అహరోను జీవితము నుండి ఆత్మీయ పాఠాలు, Spiritual lessons from Aaron's life. అహరోను జీవితము నుండి అనేకమైన ఆత్మీయ పాఠాలు. అహరోను అనగా బ్రైట్, కాంతి గలవాడని అర్థము. అహరోను లేవి గోత్రమునకు చెందినవాడు. అమ్రాము యోకెబెదుల యొక్క కుమారుడు, దైవజనుడైన మోషే యొక్క అన్న. మోషే రాజభవనాలలో పెరిగాడు, సకల శాస్త్రాలను అభ్యసించుచున్నాడు. అయితే అహరోను బానిసగా పెరుగుతూ ఉన్నాడు, పెరిగాడు మరియు ఎటువంటి శాస్త్రములు అభ్యసించని వాడిగా ఉన్నాడు. పేద ఇంటిలో పెరిగాడు. ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించుటకు మోషేకు సహాయకారిగా మోషేకు సహాయకారిగా దేవాది దేవునిచే పంపబడినాడు. God had commissioned Aaron also with Moses to deliver Israelites from Egyptian slavery. He had a great privilege to see God's glory with Moses. అహరోను జీవితము నుండి ఆత్మీయ పాఠాలను గురించి మనం ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఐదు సత్యాలు మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా ప్రధాన యాజకుడైన అహరోను. ప్రధాన యాజకుడైన అహరోను. Aaron was a great chief priest. నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం మనం చదివినట్లయితే దేవాది దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, మరియు నాకు యాజకత్వము చేయుటకై నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను, అనగా అహరోనును అతని కుమారులైన నాదాబును అబీహును ఎలియాజరును ఇతామారును ఇశ్రాయేలీల నుండి నీ యొద్దకు పిలిపింపుము అని చెప్పాడు. ప్రత్యక్ష గుడారములో యాజకత్వము చేయుటకు అహరోనును ప్రధాన యాజకునిగా, అతని కుమారులను యాజకులుగా నియమింపమని దేవాది దేవుడే మోషేకు ఆజ్ఞాపించాడు. కనుక బైబిల్ ఏమని చెప్తూ ఉన్నదంటే, ఈ యాజకులను నియమించడంలో బైబిల్ ఏమని చెప్తూ ఉన్నదంటే, బై రెండు విధాలుగా యాజకులను నియమిస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా దేవాది దేవుడే ఆయన యాజకత్వమునకు లేక ఆయన పరిచర్య చేయడానికి పిలుస్తూ ఉన్నాడు. రెండవదిగా దైవజనులైన ప్రవక్తలైన దేవునిచే అభిషేకించబడిన దేవునిచే అభిషేకించబడినటువంటి గొప్ప దైవజనులచే పిలువబడిన వారు. అయితే ఇక్కడ అహరోను తన కుమారులు దేవునిచే ప్రత్యక్షంగా పిలువబడి వారు ప్రత్యక్ష గుడారములో యాజకత్వము చేయుచూ ఉన్నారు. ఈ యాజకుల గురించి ఒక ప్రఖ్యాతగాంచిన దైవజనుడు ఈ విధంగా వాపోవచ్చు ఉన్నాడు. ఈ దినము ఈ దినాలలో అనేక మంది దేవునిచే పిలువబట్టలేదు. వారంతటికి వారే స్వార్థపర వారు వారంతటికి వారే పరిచర్యలో జొరబడుచూ ఉన్నారు గనుక వారు ఆత్మలను సంపాదించుట లేదు, ఆస్తులను మాత్రమే సంపాదించుకొనుచూ ఉన్నారు. వారు యేసుక్రీస్తుని ప్రకటించడం లేదు. పిట్టకథలు చెప్పి, ఏదో జోక్స్ చెప్పి వారు కాలము గడుపుతూ ఉన్నారు. వారు దేవుని ప్రజలకు చూపించడం లేదు. తమ్ము తాము తమ్ము యొక్క తమ యొక్క గొప్పతనాన్ని ప్రజలకు ప్రకటించుకొనుచూ ఉన్నారు. దేవుని యొక్క భద్రత, రక్షణ కొరకు వారు దాని మీద ఆధారపడటలేదు. వారు ఈ లోకములో ఉన్నటువంటి బాడీ గార్డ్స్ను పెట్టుకుని వేదికల మీదకి వచ్చుచున్నారని వాపోయాడు. అంతేకాకుండా కనుకన సంఘాలు ఆత్మీయంగా ఎదుగుట లేదు. సంఘాలు గొప్ప వ్యాపార సంస్థలుగా మారుచున్నాయని ఆయన వాపోయాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, అయితే అహరోను దేవాది దేవుని చే పిలువబడ్డాడు. రెండవదిగా అహరోను రెండవదిగా కుమారులను పోగొట్టుకున్న అహరోను కుమారులను పోగొట్టుకున్న అహరోను Aaron who lost his children. లేవికాండము పదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము చదివినట్లయితే, అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ ధూపార్తులను తీసుకుని వాటిలో నిప్పులు ఉంచి వాటి మీద ధూప ద్రవ్యమును వేసి యెహోవా తమకు ఆజ్ఞాపించని యెహోవా తమకు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేశెను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి అని చదువుతున్నాము. ఎంత భయంకరమైన సంఘటన జరిగింది. ప్రత్యక్ష గుడారములో బలిపీఠము ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉండవలెను. ఈ ప్రత్యక్షములో ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి అగ్నికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇది మనుషులచే వెలిగింపబడినటువంటి అగ్ని కాదు. ఇది పరలోకము నుండి ఈ లోకానికి వచ్చినటువంటి అగ్ని. సీనాయి పర్వతం మీద దేవాది దేవుడు అగ్నితో దిగియుండగా ఆ అగ్నిని ప్రత్యక్ష గుడారము కట్టిన తరువాత ఆ అగ్నిని సీనాయి పర్వతము నుండి ఈ యొక్క ప్రత్యక్ష గుడారంలోనికి వారు తీసుకుని వచ్చారు కనుక అది పవిత్రమైన అగ్ని, పరిశుద్ధమైన అగ్ని, పరలోకం నుండి దిగి వచ్చిన అగ్ని. అయితే అహరోను కుమారులైనటువంటి కుమారులు వారిరువురు వేరొక అగ్ని, పరిశుద్ధ అగ్ని కాదు, వేరొక అగ్ని వారు తీసుకుని వచ్చారు కనుక ఆ అగ్నితో వారు ఆ లోపలికి ప్రవేశించగానే దేవుని అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసినట్లు మనము చదువుతూ ఉన్నాము. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, అహరోను దేవుని చిత్తమని మౌనంగా ఉన్నాడు. మోషే కూడా అహరోని ఓదార్చిన వాడు కాదు. అహరోను ఇది దేవుని చిత్తమని, ఎందుకంటే ఆయన అహరోను పరిశుద్ధ అగ్నితో నింపబడ్డాడు. పరిశుద్ధాత్మ అతనిలో ఉన్నది గనుక, పరిశుద్ధ అగ్నితో అతడు నింపబడ్డాడు గనుక ఇది దేవుని చిత్తమని మౌనముగా ఉన్నాడని పరిశుద్ధ గ్రంథం మనతో మాట్లాడుతూ ఉన్నది. కనుక నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక దైవజనుడు ఎల్లప్పుడూ పరిశుద్ధ అగ్నితో నింపబడి ఉండాలి. మూడవదిగా తెగులును ఆపిన అహరోను, తెగులును ఆపిన అహరోను, Aaron who had stopped plague. సంఖ్యాకాండము పదహారవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం మనం చదివినట్లయితే, అతడు అనగా అహరోను చచ్చిన వారికిని బతికిన వారికిని మధ్యన నిలువబడగా తెగులు ఆగెను అని చదువుచూ ఉన్నాము. ఏమిటి తెగులు? ఎందుకు ఈ తెగులు వచ్చిందనగా, లేవి గోత్రము నుండి కోరాహు, దాతాను, అబీరాము, ఓనోని అను వారలు మరియు రెండు వందల యాభై మంది లేవి లేవీయులతో మోషే అహరోనుకి ఎదురు తిరిగారు.
వారికి వారితో వారికి వ్యతిరేకముగా మాట్లాడడానికి ప్రారంభించారు. వారు ఏమనుచున్నారనగా, లేవి గోత్రముల అందరూ పరిశుద్ధులే, అందరూ యాజకత్వమునకు అర్హులే, మిమ్ములను మీరు ఎందుకు హెచ్చించుకొనుచున్నారు, మిమ్ములను మీరు ఎందుకు ఏర్పరచుకున్నారని చెప్పి వారిని ప్రశ్నించడానికి ప్రారంభించాడు. దేవాది దేవుని ఉగ్రత వారి మీదికి రాగానే భూమి రెండు పాయలుగా చీల్చి అగ్ని వారిని అందరినీ మింగివేసినని మనము చదువుతున్నాము. అంతేకాకుండా మరుసటి దినమందు ఈ లేవి గోత్రములో నుండి అనేకులు మరియు అనేక ఇశ్రాయేలులలో ఉన్నటువంటి అనేక మంది జనులందరూ మోషే మీద గొరుగు గొనుగుకొనుచుండగా మోషేను వ్యతిరేకించి అతనికి వ్యతిరేకముగా మాట్లాడుచుండగా దేవుని ఉగ్రత తెగులుగా మారి, ఈసారి దేవుని ఉగ్రత తెగులుగా మారి పద్నాలుగు వందల ఏడు వందల మందిని చంపేసింది. అయితే అహరోను చచ్చిన వారికి బతికిన వారికి మధ్య వచ్చి నిలిచాడు. ఎంత భయంకరమైన విషయము! దేవుని ఉగ్రత ఆపడానికి ఒక్క దైవజనుడు మాత్రమే అర్హత కలిగిన వాడు. దేవాది దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చుతున్నప్పుడు ఆ దైవజనుడు ఎంతో రిస్క్, ఎంతో అపాయమని తెలిసినప్పటికి కూడా చచ్చిన వారికి బతికిన వారికి మధ్య పోయి నిలబడ్డాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇక్కడ పరిశుద్ధాత్మదేవుడు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. అదేమనగా, ఈ చచ్చిన వారు ఎవరు లేక బ్రతికి ఉన్న వారెవరని మనం ఆలోచించినప్పుడు, చచ్చిన వారనగా నిజ దేవుని ఎరుగినటువంటి వారు, పాపములోను శాపములోను రోగములోను శిక్షకు పాత్రులైనటువంటి వారు ఈ లోక ప్రజలు. బ్రతికి ఉన్న వారనగా నిజ దేవుని ఎరిగిన వారు, సంఘములో దేవుని ఆరాధించేవారు. కనుక ఇటువంటి విపత్తు సంభవించినప్పుడు, లేకపోతే ఇటువంటి తెగులు సంఘం మీదకి వచ్చినప్పుడు దైవజనుడు చనిపోయిన వారికి బ్రతికిన వారికి మధ్య నిలవబడాల. ఆ నిలవబడే అర్హత దైవజనునికి మాత్రమే. ఎందుకంటే ఆయన పరిశుద్ధ అగ్నితో నింపబడి ఉన్నవాడు. అహరోను పరిశుద్ధ అగ్నిచే కాల్చబడుచూ ఉన్నాడు కనుక దేవాది దేవుని యొక్క తెగులును అక్కడ ఆపగలిగాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇక్కడ అహరోను గొప్ప తెగులుని ఆపగలిగాడు.
మూడవదిగా అహరోను తెగులును ఆపాడు. నాలుగవదిగా చిగురించిన అహరోను కర్ర, చిగురించినటువంటి అహరోను యొక్క కర్ర, Aaron's rod that was budded. సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదివినట్లయితే, మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చియుండెను. అహరోను కర్ర మాత్రము చిగుర్చియుండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదాము పండ్లు గలదాయను. లేవీయులలో అనేకులు అహరోను మీద మోషే మీద గొణగడం ప్రారంభించారు. మీరొక్కళ్ళే యాజకత్వానికి అర్హుల, అందరూ పరిశుద్ధులే, అందరూ యాజకులే అని మాట్లాడడం ప్రారంభించాడు. కనుక దైవజనుడైనటువంటి మోషే దేవాది దేవుని ముందు సాగిలపడి నమస్కారం చేశాడు. దీనికి పరిష్కారం కనుక్కోవడానికి దేవుడు మోషేతో అంటున్నాడు, ఇశ్రాయేలీలో పన్నెండు గోత్రములు, పన్నెండు గోత్రములలో నుండి పన్నెండు మంది పెద్దలను తీసుకో, పన్నెండు మంది ప్రధానులను తీసుకొని వారి యొక్క పేర్లను పన్నెండు కర్రల మీద వ్రాసి ఆ పన్నెండు కర్రలు ప్రత్యక్ష గుడారములో శాసనముల ముందు పెట్టు అని చెప్పాడు. దేవుని ఆజ్ఞ మేరకు మోషే పన్నెండు కర్రల మీద పన్నెండు ఇశ్రాయేలీల ప్రధానుల పేర్లు రాసి ఆ యొక్క ప్రత్యక్ష గుడారములు శాసనముల ముందు పెట్టాడు. అహరోను కర్ర కూడా వారి మధ్య ఉన్నది. మరుసటి దినమందు అతడు పోయి చూడగా, మోషే లోపలికి పోయి చూడగా అహరోను కర్ర మాత్రమే అహరోను కర్ర మాత్రమే చిగిర్చింది, పువ్వులు పూసింది, బాదాము పండ్లు కలదాయన. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇక్కడ పరిశుద్ధాత్మదేవుడు గొప్ప సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. పదకొండు కర్రలు అవి ఎండిపోయి ఉన్నాయి కానీ చిగుర్చలేదు. ఈ పదకొండు కర్రలు ఎవరికి సూచనగా ఉన్నదంటే ఈ లోక ప్రజలకు సూచనగా ఉన్నవి. పాపములోను శాపములోను రోగములోను శిక్షకు పాత్రులైన వారు, శరీర కార్యములకు లోనైన వారు, జారత్వము, అపవిత్రత, కాముకత్వములో నిండిన వారు, కోపము, ద్వేషము, పగ, ప్రతీకారాలతో ఈ లోకములో నిండిన వారు. ఒకే ఒక కర్ర, అహరోను కర్ర చిగిర్చింది కనుక ఆ కర్ర ఎవరికి సూచనగా ఉన్నదంటే విశ్వాసులకు సూచనగా ఉన్నది. నిజ దేవుని ఎరిగిన వారు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తును తమ హృదయంలోనికి ఆహ్వానించిన వారు, ఆయనము ఆయనను అనుదినము ఆరాధించేవారు, ఆయన స్వరూపములోనికి దినదినము మారుటకు ప్రయత్నించువారు, ప్రభువు రాకడ కొరకు సిద్ధపడి ఎదురు చూచేవారు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, అహరోను కర్రలో జీవమున్నది కనుక, అహరోను కర్రలో జీవమున్నది కనుక ప్రతి యాజకుని జీ జీవితములో జీవముండాల. జీవమనగా యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఉన్నప్పుడు చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవమునయ్యున్నాను. యేసుక్రీస్తు గనక వారి హృదయములో నివసించినట్లయితే వారు జీవము కలిగి జీవిస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రశ్నిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు మన హృదయములో నిజముగా నివసిస్తూ ఉన్నాడని ప్రశ్నిస్తూ ఉన్నాడు. పదకొండు కర్రలు ఈ లోక ప్రజలకు సూచనగా ఉన్నది, అహరోను కర్ర మాత్రము విశ్వాసులకు సూచనగా ఉన్నది. దైవ జనుని జీవితములో ఈ జీవం ఉండాలి. అప్పుడే దైవజనుడు ముప్పదంతలుగా వాక్యములో చిగురించబడతాడు. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ముప్పదంతులు వాక్యముతో చిగురించబడాల, అరవదంతల అభిషేకముతో పూలు పూయాలంట, నూరంతల ఫలములతో పరిశుద్ధాత్మ ఫలములను ఈ లోకాలు లోకములోనికి చూపించడానికి పండ్లు కలదై పరిపూర్ణముగా ఈ లోకానికి బయలుపరచుకోవాలి. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, అహరోను కర్ర చిగురించింది కనుక మనము యేసుక్రీస్తుని సొంత రక్షకునికి అంగీకరించినట్లయితే మనము కూడా చిగురించిన వారమవుతాము. ఐదవదిగా ప్రతిష్ఠింపబడిన అహరోను, ప్రతిష్ఠింపబడిన అహరోను, అహరోను who was consecrated. కీర్తనాకారుడు మనకు వ్రాసినటువంటి నూట ఆరవ కీర్తన పదహారవ అధ్యాయం మనము చదివినట్లయితే, వారు తమ దండు పాళెములో మోషే యుండెను, యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోను నందు అసూయపడరు అని చదువుచున్నాము. యెహోవాకు ప్రతిష్ఠుడైన అహరోను నందు వారు అసూయపడరు. కనుక ఇక్కడ అహరోను దేవాది దేవునికి ప్రతిష్ఠుడై ఉన్నాడు. ప్రతిష్ఠుడనగా దేవుని పరిచర్యకు, యాజకత్వము చేయుటకు, ప్రధాన యాజకుడగా ఉండుటకు ప్రతిష్ఠింపబడినవాడు అనే అర్థము. కనుక దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించేవారు ప్రతి ఒక్కరూ దేవునికి ప్రతిష్ఠులై ఉండాల. మరి ముఖ్యముగా యాజకత్వము చేయువారు.
వారు ప్రతిష్ఠితులై ప్రతిష్ఠితులై ఉండాలి. సమూయేలు చిన్న వయసులోనే తన తల్లి ఆయనను దేవుని మందిరానికి తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించింది. అక్కడనే వదిలివేసింది ముక్కు పచ్చలారిన ముద్దు బిడ్డను. కనుక చిన్న వయసులోనే సమూయేలు దేవుని స్వరం విన్నాడు. అంతేకాకుండా అతడు పెద్దవాడైన తరువాత సమూయేలు యాజకుడయ్యాడు, ప్రధాన యాజకుడయ్యాడు, ప్రవక్త అయ్యాడు, న్యాయాధిపతి అయ్యాడు. ప్రధాన యాజకుడు అనగా తన ప్రజలందరి కొరకై దేవుని సన్నిధిలో మొరపెట్టేవాడు. ప్రవక్త అనగా దేవుని స్వరము విని తన ప్రజలకు బయ బయలుపరిచేవాడు. న్యాయాధిపతి అనగా దేవాది దేవుని చిత్తానుసారము న్యాయాన్ని జరిగించేవాడు. ప్రతి యాజకుడు, ప్రతి దైవ సేవకుడు, సంఘ కాపరి ఈ మూడు పదవులు కలిగి ఉండాలి. దేవునికి ప్రతిష్ఠించబడిన వారు యాజకత్వము చేయాలా, ప్రవక్త అయి ఉండాలా, తదుపరి న్యాయాధిపతి అయి ఉండాలా. దేవాది దేవుడు ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ ఐదు సత్యాలు మాట్లాడి ఉండగా, మొట్టమొదటిగా ప్రధాన యాజకుడైన అహరోను ప్రధాన యాజకుడైన అహరోను దేవాది దేవునిచే పిలువబడ్డాడు గనుక మనము కూడా యాజకత్వము చేయుటకు మనము కూడా దేవునిచే పిలువబడ్డాము గనుక దేవునిచే ఏర్పరచబడి దేవుని పరిచర్యలో పాల్గొనవలసిన వారమవుతున్నాము. రెండవదిగా కుమారులను పోగొట్టుకున్న అహరోను. కుమారులను పోగొట్టుకున్నప్పుడు మనకు కష్టములు, నష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు కల కలిగినప్పుడు ఇది దేవుని చిత్తమని మనము దేవుని వైపు చూడడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు? పరిశుద్ధ అగ్ని మనలో ఉన్నప్పుడే, ఆ పరిశుద్ధాత్మ అభిషేకం కింద ఉన్నప్పుడే మనము దేవుని చిత్తమని మనము నిలబడగలము. మూడవదిగా తెగులును ఆపిన అహరోను. తెగులుని ఆపిన అహరోను అహరోను పరిశుద్ధాత్మ అభిషేకం కింద ఉన్నాడు గనుక, పరిశుద్ధ దేవునిని ఆరాధించుచున్నాడు గనుక చచ్చిన వారికిని బ్రతికిన వారికిని మధ్య నిలబడిన విధముగా మనము కూడా ఎల్లప్పుడూ ఈ లోక ప్రజలకు, దేవుని ప్రజలకు మధ్యన నిలబడి ఎటువంటి అపాయము, ఎటువంటి కష్టము రాకుండా దేవుని ద్వారా అన్నియును విజయవంతముగా చేయువారమై ఉండాల.
ఆఖరిగా నాలుగవదిగా చిగురించిన అహరోను కర్ర. కర్ర అహరోను కర్ర చిగురించిందనగా మనము దేవుని సన్నిధిలో ఆ యేసుక్రీస్తుని సొంత రక్షకునికి అంగీకరించినట్లయితే, ఆయనలో ఉన్న జీవము మనలో ఉన్నట్లయితే మనము ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగా ఈ లోకానికి పరిశుద్ధాత్మ ఫలములను చూపేవారమై ఉండాలి. ఆఖరిగా ప్రతిష్ఠితుడైన అహరోను, అహరోను ప్రతిష్ఠింపబడిన మాదిరిగా మనము కూడా దేవాది దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరము దేవుని పరిచర్యకు ప్రతిష్ఠితులమై ఉండాలి. అప్పుడే మనము యాజకులుగా ఉండగలము, ప్రవక్తులై ఉండగలము, న్యాయాధిపతులుగా ఈ లోకములో దేవుని చిత్తానుసారము న్యాయము జరిగించేవారమై ఉండాలి. దేవాది దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, నీ పాదాలకు వందనాలు. ఈ వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. నీ పరలోక దీవెనలతో నింపండి. వారికి ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రసాదించండి. ఆ కుటుంబము చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కాపలా ఉంచండి. నీ కృపలో వారందరినీ భద్రపరచమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక.